You.
Thank you sir. దయచేసి అందరూ సైలెంట్గా ఉండండమ్మా.
రైట్.
ఇలా ఫోటో తీరనా? ఇక్కడ తిరుగు.
నేను చెప్పేది
ఓకే పుల్లా తీసుకో.
మైక్ ఇదేనా? ఏది బాగుంది. Hello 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 hello. ఏం మారంతా 2 నిమిషాలు నిశ్శబ్దంగా ఉంటే ఏమ్మా, దయచేసి అందరు నిశ్శబ్దంగా ఉండండి. దయచేసి అందరు నిశ్శబ్దంగా ఉండండి అమ్మా. ఇటు సైడ్ ఏమ్మా అందరూ నిశ్శబ్దంగా ఉండండి. 5 నిమిషాలు మాట్లాడతాము, ఎక్కువసేపు ఏం లేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ చేయూత కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ చేయూత కార్యక్రమం గుత్తిలో మనము ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులకు, అధికారులకు, వేదిక ముందున్న నా అక్క చెల్లెమ్మలకు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైన వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రెండు సందర్భంగా శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ, ప్రతి కుటుంబానికి కూడా భగవంతుడు మంచి ఆయుష్ను, సుఖ సంతోషాలను, అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని కూడా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నాం.
అమ్మ దయచేసి కూర్చోండి అమ్మా, కొంతసేపు ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు, కూర్చోమ్మా, కూర్చోండమ్మా.
రండమ్మా. బ్యాంకుల్లో చెక్కులు కూడా నిలబడరు ఇప్పుడు, వాళ్ళే పిలిచి పిలిచి ఇస్తారు.
కూర్చోమ్మా, మీరు కూర్చోమ్మా.
మీరు మీ పరిస్థితి మాకంటే మీ పరిస్థితే బాగుంది ఇప్పుడు. మరి 2 నిమిషాలు మాట్లాడమంటే 2 నిమిషాలు మాట్లాడతాను. మీరు నిశ్శబ్దంగా ఉంటే మేము చెప్పేది వినపడుతుంది. ఇప్పటికే అరిసి అరిసి గొంతు పోయింది నాకు. దయచేసి మొక్కి చెప్తాను, రెండే రెండు నిమిషాలు ఉండండి. కేవలం ఒక 40 రోజుల్లో, 30-40 రోజుల్లో మనమందరం కూడా ఎన్నికలకు పోతా ఉన్నాం. మళ్ళా ఎన్నికల పండుగ వస్తా ఉంది. మరి ఎన్నికలు కూడా మీకు అందరికీ పండగ వాతావరణమే ఎన్నికలు వస్తే.
ఈరోజు నేను ఒక్కటి చెప్తా ఉన్నాను, ఈ 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీ కుటుంబాలన్నిటికీ కూడా ప్రత్యేకంగా మహిళలకు, అక్క చెల్లెమ్మలకు పెద్దపీట వేసే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేశారు. ప్రతి కార్యక్రమం గురించి మేము చెప్పకపోయినా అవన్నీ కూడా మీరే చెప్పే స్థాయికి వచ్చినారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా మిస్ కాకోకుండా మరి చేయూతనైతేనేమి, ఆసరా ప్రోగ్రామ్ అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, పెన్షన్లు అయితేనేమి, ఈ రకంగా రకరకాల స్కీమ్స్ ద్వారా ఈ నవరత్నాలన్నీ కూడా మన ఇంటికి చేరుతా ఉన్నాయి. ప్రత్యేకంగా దాదాపుగా 90% స్కీములు కూడా మన అక్క చెల్లెమ్మలకే ఇస్తా ఉన్నాం. కాబట్టి మళ్ళా మేము ప్రత్యేకంగా వాటి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఒక్కటి మాత్రం చెప్పదలుచుకున్నాను తల్లి, ఈ 5 సంవత్సరాలు పరిపాలన చూసినారు. మరి ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తామన్నాడు, రకరకాలుగా రైతులకు రుణమాఫీ చేస్తానన్నాడు. ఇన్ని రకాలుగా మోసం చేసి 5 సంవత్సరాలు కూడా మరి గ్రామ సచివాలయాలు తీసుకుని వచ్చి, వాలంటీర్ సిస్టమ్ తీసుకుని వచ్చి ప్రతి కార్యక్రమాన్ని ఒక రూపాయి ఖర్చు కాకుండా ఇస్తున్న మాట వాస్తవమా కాదా తల్లి? వాస్తవమే కదా. కాబట్టి ఇదొక్కటే కాదు, మీరు ఇక్కడ ఆలోచన చేయాలి. ఇంత సక్రమంగా ఏ ప్రభుత్వం కూడా స్కీములు ఇవ్వలేదు. మరి మన ప్రభుత్వం మీకోసమే ఈ ప్రభుత్వం పుట్టింది అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు మంచి చేస్తాడు. మనం చూసాం, ఎన్నడూ కూడా ఇటువంటి పరిపాలన మనం చూడలే. మన ఆరోగ్య విషయంలోనూ, మన పిల్లల చదువుల విషయంలోనూ, మరి అదే విధంగా మనకు కావాల్సినవన్నీ ఎక్కడ కూడా తూచా తప్పుకోకుండా అందిస్తూ మరి ఆరోగ్యశ్రీ ద్వారా దాదాపుగా 3,500 ఆరోగ్య రోగాలకు మరి ఆరోగ్యశ్రీ వర్తించే విధంగా చేసి మన కుటుంబ సభ్యుల కంటే ఎక్కువగా మరి మన కుటుంబ సభ్యులన్నా ఎప్పుడన్నా జ్వరం వచ్చిందంటే సర్లే రేపు చూస్తాం, అయిపోతే ఏదో టాబ్లెట్ వేసుకోమంటారు. లేదు వారమైనా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. కానీ ఆయన మనలో ఒక్కడుగా ఉంటూ మరి మనందరికీ కూడా కొడుకు కాని కొడుకు ఎవరమ్మా? కొడుకు కాని కొడుకు ఈ రాష్ట్రంలో ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మనకు కొడుకు కాకపోయినా, మన ఇంటి వ్యక్తి కాకపోయినా, కానీ మన కుటుంబంలో ఒక్కడుగా నిలిచిపోయిన మాట వాస్తవం కాదని నేను అడుగుతా ఉన్నాను.
ఈరోజు ప్రతి విషయంలోనూ ప్రతి కుటుంబానికి కూడా మరి ఏ కష్టం వచ్చిందో అనే విధంగా ఎవ్వరికి ఎక్కడ ఏమి చేయాలనేది ఆయనకు బాగా తెలుసు. కాబట్టి మరి మహిళలను ఆర్థికంగా నిలదొక్కునే విధంగా ఉండాలంటే మేము ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకం కూడా మహిళలకే చెందాలనే ఉద్దేశంతో ప్రతి కార్యక్రమం కూడా మీ ద్వారా చేపిస్తా ఉన్నారు. కాబట్టి ఈ రోజు పేదరికం అనేది మన రాష్ట్రంలో 12% నుంచి, గతంలో 12% నుంచి ఈ రోజు 4%కి వచ్చిందంటే మరి మీరందరూ కూడా ఇంతో అంతో ఆర్థికంగా నిలదొక్కున్న మాట వాస్తవం కాదని మిమ్మల్ని అడుగుతా ఉన్నాము. వాస్తవమా కాదా తల్లి? ఏమందరము అంతకుముందేమో గుగ్గుళ్ళు అరిగేటట్లు నడిచింది, ఇప్పుడేమో అన్నారు. ఇప్పుడు మేము అన్నప్పుడన్నా చెప్పాలమ్మా, ఏంటి మనం ఇటుకు వచ్చిండేది? ఏం ఒకరి ఒకరు చూసుకునేకే నాలుగు మాటలు మేము చెప్పాలా? మీకు అన్ని తెలుసు, మీ మాటలు మేము వినలేము, కానీ మా మాటలు మీకైతే అర్థంగా ఎప్పుడో మేము ఏం చెప్తామో మీకు ముందే తెలిసి ఉంటుంది. వాళ్ళు ఏం చెప్తారు, వడ్ల గింజలో బియ్యం గింజ అదే చెప్తారు, ఇచ్చిందే చెప్తారు. ఏమో నీకు కొత్తగా ఇచ్చేది ఉంటే చెప్పండి అని అంటారు. కొత్తగా కూడా చేస్తా ఉన్నాం, కొత్తగా కూడా ఇస్తాం. ఇంకా 3-4 స్కీములు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు మీకోసం తీసిపెట్టినాడు. రేపు నాకు తెలిసి ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఒక వారం లోపల మీకు అందరికీ కూడా పరమాన్నం. ప్రతిసారి లడ్డు అంటే బాగుండదు, పాయసం. ఇంకంతే, ఊరికే నాకింది నాకింది ఇస్రాకులు వేసుకున్నా. ఏమ్మా పాయసం అయితే మేలు కదా. కాబట్టి బంగారు పళ్ళెంలో ఏమి మీకు పాయసం పెట్టి మీరందరూ కూడా మీ సంతోషమే మా సంతోషం అని చెప్పే వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఒక్కటే ఒక్క విషయం తల్లి, ఇన్ని స్కీములు మనకి ఇచ్చినాడు, ఇన్ని రకాలుగా మనకు సహాయం చేసినాడు. కానీ మనం ఇటువంటి వ్యక్తికి ఏమన్నా పొరపాటున ఆ పక్కలోళ్ళు 2,000 3,000 ఓటుకి ఇస్తామని వస్తే మరి మీరు జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారా, లేకపోతే ఆ 2-3 వేలు ఒక్కసారి ఇచ్చేవానికి ఓటేస్తారా, ప్రతి సంవత్సరము లక్షలు ఇచ్చేవానికి ఓటేస్తారా? ఎవరికి వేస్తారు తల్లి? ఏమా చేతులు లేవా మీకు? ఎత్తమ్మా చెయ్యి.
ఆడ షెడ్లో ఉండేవాళ్ళు ఎత్తండి ఎత్తండి, చేతులు ఎత్తండి తల్లి. మనకందరికీ కూడా జగన్ కావాలా. ఎందుకు కావాలంటే మళ్ళా మీరు బంగారు కొనాలంటే, మళ్ళా మీ పిల్లలకి అన్ని సదుపాయాలు చేయాలంటే, మీ పిల్లలకి అన్ని రకాలుగా మంచి జరగాల, మీ కుటుంబానికి మంచి జరగాలంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే తప్ప మనకి రాదు. ఏమన్నా పొరపాటున మనం ఏదో పొరపాటులో పప్పులో కాలు వేసినాం అనుకోండి, ఇన్ని ఎక్కడ కూడా వ్యత్యాసం లేకుండా అందరికీ సాయం చేసిన పార్టీ మంది. మరి తిన్నాక రుణం పెట్టుకోవాలా, తీర్చుకోవాలా? రుణం తీర్చుకోవాలా? రుణం తీర్చుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాల. జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలంటే ఫ్యాను తిరగాల. ఇప్పుడు ఉడుకు పెడుతుంది కదా మనకి, ఛాన్స్ అయిపోయి మీరు వచ్చి, నేనన్నా ఇప్పుడు వచ్చినా వేసి నాకేం అనిపించలేదు, కానీ మీకైతే ఉడుకు ఖచ్చితంగా పడుతుంది. నేను ముందే చెప్పినాను మా వాళ్ళకి, మీరు ఏదన్నా ఇంత అంత చేసి పెట్టారంటే ఏదో బిస్కెట్లు ఇచ్చి సర్వ్ చేసినట్టు ఉండాలి ఈరోజు. ఎందుకంటే ఏమప్పా ఏం పరిస్థితి అంటే బిస్కెట్ కూడా ఇల్లదా? సరే వస్తేలేమో అన్నీ ఆడ పెట్టాము, మళ్ళా మీరు ఇస్తాం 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 ఇస్తాం, అవేం యాటికి పారిపోవు. సర్లే సర్లే తల్లి, ఇప్పటికే బాగా ఆలస్యమైంది. మిమ్మల్ని ఇంకోటి అడుగుతా ఉన్నాను, మీరు ఇన్నేళ్లుగా ఎమ్మెల్యేలు చూశారు, ఎంతో మందిని చూశారు ఎమ్మెల్యేలు. ఏమా ఇన్నిసార్లు మీతో కలిసి మాట్లాడిన ఎమ్మెల్యేను ఎప్పుడైనా చూసినారా? చూసినారు కదా. మరి నేను ఎట్లా వాడు? ఏమ్మా మంచోడా చెడ్డోడా? మరి సైజ్ చూసి చాలా మంది అప్పుడు భయపడి ఓటేయకుండా ఓడించారు. మళ్ళా చూద్దాముండు గేట్ అని ఇప్పుడు 50,000తో గెలిపించినారు. ఏమ్మా అప్పుడు ఏమి ఇవ్వకుండానే 50,000తో గెలిపించినారు. మరి ఇప్పుడు ఎన్ని ఇచ్చినాము, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇచ్చినారు. నేను కూడా నాకు తోచిన సాయం చేసుకుంటా పోతా ఉన్నాను. ఎవరు వచ్చినా కూడా నా దగ్గరికి ఏమ్మా ఏమైనా కష్టమో నష్టమో ఏదో రకంగా వాడికి ఇబ్బంది లేకుండా ఎంతో మందికి చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి నేను గుత్తిలో ఉండే వాళ్ళకి ప్రత్యేకంగా చెప్తా ఉన్నాను, ఒక్క విషయంలో మాత్రం నేను వెనకబడినాను. నీళ్ళిచ్చే కార్యక్రమంలో నేను వెనకబడినాను. అది నా పొరపాటు కాదు, ఆ కాంట్రాక్టరు మధ్యలో మరి ఆయన కాంట్రాక్ట్ ఎత్తేసి వెళ్ళిపోవడంతో నీళ్లు ఇవ్వలేకపోయినాము. ఈ రోజు నేను ఇంతమందికి ఇక్కడ గుత్తి వాళ్ళు కూడా వచ్చినారు కాబట్టి ఈ సభలో నేను చెప్తా ఉన్నాను, కేవలం ఒక 6 నెలల నుంచి 8 నెలల లోపల ఖచ్చితంగా రీటెండర్ పిలిపించి ఆ కాంట్రాక్ట్, కొత్త కాంట్రాక్ట్ ఇప్పించి ముగించేస్తాము. దయచేసి ఆ విషయంలో మన్నించండి అని కూడా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున ప్రతి అక్క చెల్లెమ్మను కూడా కోరుకుంటా ఉన్నాను. కాబట్టి చివరిగా మనం మళ్ళా మళ్ళా కలిసేది ఏముండదమ్మా, ఇంకా మీరు ఓట్లు వేసి గెలిపిస్తే మళ్ళా మీ ముందుకు వస్తాం. గెలిపిస్తారు కదా? రెండు ఓట్లు వేయాలి మీరు, ఒకటి ఎంపీకి, ఒకటి ఫ్యాన్కి. ఏమా, రెండు ఓట్లు ఫ్యాన్కే. మళ్ళీ అక్కడిక్కడ ఇదే ఊగేది, పవన్ కళ్యాణ్ ఊగుతుంటాడు. ఆ? జగన్మోహన్ రెడ్డిని పాతాళానికి తొక్కుతాడంట ఆయప్ప. శ్రీమంత లేడు జగన్మోహన్ రెడ్డి. ఆ పాపం ఆయన ఇంతమంది కాదు, ఇంతమంది అభిమానం ఉన్నోళ్ళు మీరు ఇడుస్తారా? జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా అయితే ఇడుస్తారా? నా బట్టలు కొడతారు, కొడతారు లేదా? ఈడ్చి ఈడ్చి మళ్ళా అట్లా. అందుకే మీ ధైర్యమే మాకి. మా జగన్ అన్న కూడా ఎప్పుడూ చెప్తా ఉంటాడు, నా అక్క చెల్లెమ్మలు ఉన్నంత వరకు నేను ఎవరికి భయపడను అంటాడు. సింహం సింగిల్ గానే పోతాం మేము. మాకు ఆదిశక్తులు మా అక్క చెల్లెమ్మలు, మరి ఆదిశక్తి మాదిరి వాళ్ళు ఉన్నారు కాబట్టి, వాళ్ళ ఆశీర్వాదం ఉంది కాబట్టి నేను ఇంత ధైర్యంగా ముందుకు పోతానున్నానా. నేను చేసిన ప్రతి పని వాళ్ళ కోసం చేసినాను. వాళ్ళు బయట పడకపోయినప్పటికీ కూడా మీరు ఓట్ల బాక్సులు లెక్కేసేటప్పుడు 100కి 70 నుంచి 80% ఖచ్చితంగా మనకే వాళ్ళు మొగ్గు చూపుతారని కూడా చెప్తా ఉన్నారు. నేనైతే నా గుంతకల్ నియోజకవర్గంలో 100కి 99 మంది మహిళలు మా పార్టీకి వేస్తారనే నమ్మకం, విశ్వాసము నాకుంది. కాబట్టి మళ్ళా మళ్ళా మనం ఎన్ని రోజులు కలుస్తామో, మళ్ళా అంటే 2 నెలల ఎలక్షన్ అయిపోయే లోపలే, కౌంటింగ్ అయ్యే లోపలే 2-3 నెలలు అవుతుంది. 3 నెలలు అంటే మాకు బాధ అవుతా ఉంది. అప్పుడప్పుడు మీతో కలిసి ఇట్లా మాట్లాడుతుంటే మాకే సంతోషంగా ఉంటుంది. మీ సంతోషం ఉంటారో మాకు ఇంకా సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఆలస్యమైనందుకు ఎవరు తిట్టుకోవద్దండి దయచేసి. ఇంకా చివరిగా ఒకటే ఒకటి చెప్తానమ్మా, మిమ్మల్ని అందరూ కూడా రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తూ మీరు తప్పకుండా నన్ను మరోసారి ఆశీర్వదించాలని, మళ్ళా 1,00,000 ఓట్ల మెజార్టీతో ఈసారి గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటా ఉన్నాను. నేను ఎప్పుడు కూడా మీ సేవలో ఉంటాను. మీ అందరి ఆశీర్వాదం నా పైన ఉంది, ఆ భగవంతుని ఆశీర్వాదం కూడా నా పైన ఉందని నమ్మే వ్యక్తుల్లో మొదటి వ్యక్తి. కాబట్టి అందరూ కూడా ఒక్కసారి ఒకటి జగన్మోహన్ రెడ్డి గారికి, ఒకటి నాకు, రెండు చేతులు ఎత్తి ఆశీర్వదించండి తల్లి. మీ ఆశీర్వాదమే మా బలం. ఏం చాలా మంది ఎత్తలేదు. ఎత్తండి, ఏం మనమేం దినామే ఎత్తుతాం. ఒకసారి ఎత్తిన చేతులు ఎత్తినా తిప్పండి అమ్మా ఇట్లా. ఇది తల్లి, ఇంక అయిపోయిపో, ఫుల్ నిద్ర.
మళ్ళీ విజయోత్సవ సభలో వెళ్దామంట మాట.
మనము జగన్మోహన్ రెడ్డికి నాకేనా గాలి ఎట్లా వస్తా ఉండడమో చల్లగా. మన గాలి లేకపోతే బతకలేము. ఏమ్మా? అందుకే 32 కోట్ల 21 లక్షల రూపాయలు చెక్కులు ఈరోజు మనము ఇచ్చేస్తా ఉన్నాం. మీ అకౌంట్లో పడినాయమ్మా అప్పుడే? పడినాయా లేదా ఇంకా చేయూత డబ్బులు? పట్టు. మాట్లాడు. మాట్లాడుతున్నా. వద్దు, 2 నిమిషాలు ఫోటో అయిపోయినాక మాట్లాడు ముందు.
అది అయిపోయినా బా. ఆ చెక్ ఇచ్చేది అయిపోయినాక మన ఇట్లా రామ్మా. ఆ చెక్ ఇచ్చేది అయిపోయి, అది అయిపోలే.
ఇది నిలబడి మాట్లాడు.
ఇట్లా, ఇట్లా పక్కన.
మీ అందరూ ఇదే ప్రేమ, ఇదే అభిమానం చూపించాలని మిమ్మల్ని అందరినీ కూడా మరోసారి వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి.